గ్రూప్ 2లో అధికంగా వెయిటేజ్, మార్క్స్ పరంగా వెయిటేజ్ ఉన్న చాప్టర్లలో ఒకటి ఏంటంటే జనాభా చాప్టరు. దీని నుంచి ఎక్కువగా క్వశ్చన్స్ వచ్చే అవకాశం ఉంది. ఈ వీడియోలో ఫస్ట్ క్వశ్చన్, 2011 జనాభా లెక్కల ప్రకారం జైనుల అక్షరాస్యత శాతం ఎంత? 2, 94%. అత్యధికంగా అక్షరాస్యత కలిగిన రిలీజియన్ ఏంటంటే జైనులు, 94% ఉంది 2011 సెన్సెస్ ప్రకారము. 2011 జనాభా లెక్కల ప్రకారం మహిళల్లో అక్షరాస్యత తక్కువగా ఉన్న రాష్ట్రం ఏది? 4, బీహార్. 2011 జనాభా లెక్కల ప్రకారం మహిళల్లో అక్షరాస్యత తక్కువగా ఉన్న రాష్ట్రం ఏంటంటే బీహార్. 2011 జనాభా లెక్కల ప్రకారం హిందువుల జనాభా శాతం పరంగా తక్కువగా ఉన్న రాష్ట్రం? 3, మిజోరం. మిజోరంలో హిందువుల జనాభా శాతం పరంగా తక్కువగా ఉంది. 2011 జనాభా లెక్కల ప్రకారం లింగ నిష్పత్తి అతి తక్కువగా ఉన్న మతం ఏది? 2, సిక్కు మతం. లింగ నిష్పత్తి అతి తక్కువగా ఉన్న మతం ఏంటంటే సిక్కు మతం. 1901 జనాభా లెక్కల ప్రకారం స్త్రీ పురుష నిష్పత్తి ఎంత? 1, 972. 1901 జనాభా లెక్కల ప్రకారం ఇండియా స్త్రీ పురుష నిష్పత్తి ఎంత అంటే 972 1901 సెన్సెస్ ప్రకారం. 1911 సెన్సెస్ ప్రకారం అయితే 964 ఉంది, అంటే తగ్గుతూ వస్తుంది. 1921 ప్రకారము 955 ఉంది. 1931 ప్రకారం అయితే 950 ఉంది. అంటే ట్రెండ్స్ ఏ విధంగా ఉందంటే సెక్స్ రేషియో ప్రతి 1000 మంది పురుషులకు స్త్రీలను లెక్కిస్తే తగ్గుతూ వస్తుంది. సిక్స్త్ క్వశ్చన్, 2011 జనాభా లెక్కల ప్రకారం అధిక జనసాంద్రత ఉన్న రెండో రాష్ట్రం ఏది? రెండవ రాష్ట్రం ఏంటంటే పశ్చిమ బెంగాల్, మొదటి రాష్ట్రం ఏంటంటే బీహారు. 2011 జనాభా లెక్కల ప్రకారము ఢిల్లీ జనసాంద్రత ఎంత? 4, 11,320. 2011 జనాభా లెక్కల ప్రకారం ఢిల్లీ జనసాంద్రత ఎంతంటే 11,320. యూనియన్ టెరిటరీలో ఢిల్లీ జనసాంద్రత 11,320 ఉంది. ఆ తర్వాత ఏది ఉందంటే చండీగఢ్ ఉంది 9,258, పుదుచ్చేరి 2,547 ఉంది. ఇక డెన్సిటీ ఎంత ఉందంటే ఇండియాది 2011 సెన్సెస్ ప్రకారము 382 ఉంది. అదే 2001 సెన్సెస్ ప్రకారం అయితే 324 ఉంది. ఇప్పుడు ఎంత ఉందంటే ప్రజెంట్ 2023 ప్రకారం అయితే 481 ఉన్నట్టు మనకు రికార్డ్స్ చెప్తున్నాయి. 481 పర్ స్క్వేర్ కిలోమీటర్ ఉన్నట్టు చెబుతుంది. ఇక స్టేట్ వైజు బీహారు 1106 ఉంది, వెస్ట్ బెంగాల్ సెకండ్ ప్లేస్ 1028 ఉంది. ఆ తర్వాత కేరళ చూపిస్తుంది 860. 2011 జనాభా లెక్కల ప్రకారం రెండో అత్యల్ప జనసాంద్రత ఉన్న సాంబా జిల్లా జనసాంద్రత 2 చదరపు కిలోమీటర్కు 2 ఉంది. 2011 జనాభా లెక్కల ప్రకారం కేంద్రపాలిత ప్రాంతమైన పుదుచ్చేరిలో స్త్రీ పురుష నిష్పత్తి ఎంత? 1 1037. 2011 జనాభా లెక్కల ప్రకారం అత్యధిక స్త్రీ పురుష నిష్పత్తి ఉన్న జిల్లా మాహేలో లింగ నిష్పత్తి ఎంత? 4 1176. 2011 జనాభా లెక్కల ప్రకారం బాలబాలికల జనాభా అధికంగా ఉన్న రెండో రాష్ట్రం ఏది? 2011 జనాభా లెక్కల ప్రకారం బాలబాలికల జనాభా అధికంగా ఉన్న రెండో రాష్ట్రం ఏంటంటే 3 బీహార్. 2011 జనాభా లెక్కల ప్రకారం బాలబాలికల జనాభా తక్కువగా ఉన్న రాష్ట్రం సిక్కిం. తక్కువగా ఉన్న రాష్ట్రము బాలబాలికలది సిక్కిము. 2011 జనాభా లెక్కల ప్రకారం బాలబాలికల జనాభా అధికంగా ఉన్న కేంద్రపాలిత ప్రాంతం ఢిల్లీ. 2011 జనాభా లెక్కల ప్రకారం బాలుర జనాభా ఎంత? 2 8.57 కోట్లు. 2011 జనాభా లెక్కల ప్రకారం గ్రామాల్లో బాలబాలికల జనాభా 3 12.13 కోట్లు. 2001 జనాభా లెక్కల ప్రకారం బాలబాలికల జనాభా ఎంత? 2 16.38 కోట్లు. అదే 2011 ప్రకారం అయితే 47.2 క్రోర్స్ ఉన్నారు. 2001 ప్రకారం అయితే 16.38 కోట్లు ఉంటే 2011 ప్రకారము బాలబాలికల జనాభా 47.2 కోట్లు. 17th question, 2011 జనాభా లెక్కల ప్రకారం బాలబాలికల జనాభా శాతం అధికంగా ఉన్న రాష్ట్రం 2 మేఘాలయ. 2011 జనాభా లెక్కల ప్రకారం బాలబాలికల జనాభా శాతం పరంగా తక్కువగా ఉన్న రాష్ట్రం 3 గోవా. బాలబాలికల జనాభా శాతం పరంగా తక్కువగా ఉన్న కేంద్రపాలిత ప్రాంతం 2 పుదుచ్చేరి. పిల్లల్లో లింగ నిష్పత్తి అధికంగా ఉన్న కేంద్రపాలిత ప్రాంతం ఏది? 2 అండమాన్ నికోబార్ దీవులు పిల్లల్లో లింగ నిష్పత్తి అధికంగా ఉన్న కేంద్రపాలిత ప్రాంతం. పిల్లల్లో లింగ నిష్పత్తి తక్కువగా ఉన్న కేంద్రపాలిత ప్రాంతం ఏది? 2 ఢిల్లీ. పిల్లల్లో లింగ నిష్పత్తి తక్కువగా ఉన్న కేంద్ర లింగ నిష్పత్తి అధికంగా ఉన్నదంటే అండమాన్ నికోబార్ దీవులు, తక్కువగా ఉన్నదంటే ఢిల్లీ. పట్టణాల్లో పిల్లల లింగ నిష్పత్తి అధికంగా ఉన్న రాష్ట్రం ఏది? 3 ఛత్తీస్గఢ్. గ్రామాల్లో పిల్లల లింగ నిష్పత్తి అధికంగా ఉన్న రాష్ట్రం ఏది? ఛత్తీస్గఢ్. 2011 జనాభా లెక్కల ప్రకారం గ్రామీణ మహిళల అక్షరాస్యత జనాభా 1 20.14 కోట్లు. 2011 జనాభా లెక్కల ప్రకారం గ్రామీణ మహిళల అక్షరాస్యత జనాభా ఎంత అంటే 20.14 కోట్లు. 2011 జనాభా ప్రకారం పట్టణాల్లో మహిళల అక్షరాస్యత శాతం 1 79.1% పట్టణాల్లో మహిళల అక్షరాస్యత. ఇది 2011 జనాభా లెక్కల ప్రకారము. భారతదేశంలో చివరిసారిగా ఏ సంవత్సరంలో కులాల వారీగా జనాభాను లెక్కించారు? ఆప్షన్ 4 1931లో. భారతదేశంలో చివరిసారిగా ఏ సంవత్సరంలో కులాల వారీగా జనాభాను లెక్కించారంటే 1931. 2011 జనాభా లెక్కల ప్రకారం ఎస్సీలు అధికంగా ఉన్న రెండో రాష్ట్రం ఏది? 2 పశ్చిమ బెంగాలు. 2011 జనాభా లెక్కల ప్రకారం ఎస్సీలు అధికంగా ఉన్న మొదటి రాష్ట్రం ఏంటంటే ఉత్తరప్రదేశ్, అత్యధికంగా ఉన్న రెండవ రాష్ట్రం ఏంటంటే పశ్చిమ బెంగాల్. ఎస్సీలు లేని రాష్ట్రం ఏది? ఎస్సీలు లేని రాష్ట్రం ఆప్షన్ 3 నాగాలాండ్. 2011 జనాభా లెక్కల ప్రకారం ఎస్సీ జనాభా శాతం అధికంగా ఉన్న రాష్ట్రం 3 పంజాబ్. ఎస్సీలు లేని కేంద్రపాలిత ప్రాంతం ఏది? 4 లక్షద్వీపులు. 2011 జనాభా లెక్కల ప్రకారం ఎస్సీ జనాభా అధికంగా ఉన్న కేంద్రపాలిత ప్రాంతం ఏది? 2 చండీగఢ్. 2011 జనాభా లెక్కల ప్రకారం ఎస్టీ జనాభా అధికంగా ఉన్న రెండో రాష్ట్రం ఏది? ఆప్షన్ 4 మహారాష్ట్ర. 2011 జనాభా లెక్కల ప్రకారం ఎస్టీ జనాభా అధికంగా ఉన్న రెండో రాష్ట్రం ఏంటంటే మహారాష్ట్ర. మొదటి రాష్ట్రం ఏంటంటే మధ్యప్రదేశ్. 2011 జనాభా లెక్కల ప్రకారం ఎస్టీ జనాభా తక్కువగా ఉన్న రాష్ట్రం ఏది? 2 గోవా. ఎస్టీ జనాభా లేని రాష్ట్రం ఏది? 1 పంజాబ్. ఎస్టీ జనాభా లేని రాష్ట్రం ఏంటంటే పంజాబ్. ఎస్టీ జనాభా లేని కేంద్రపాలిత ప్రాంతం ఏది? 3 ఢిల్లీ. 2011 జనాభా లెక్కల ప్రకారం ఎస్టీ జనాభా శాతం అధికంగా ఉన్న రాష్ట్రం ఏది?
2 మిజోరం. 2011 జనాభా లెక్కల ప్రకారం ఎస్టీ జనాభా శాతం అధికంగా ఉన్న రాష్ట్రం మిజోరము. 2011 జనాభా లెక్కల ప్రకారం ఎస్టీ జనాభా శాతం అధికంగా ఉన్న కేంద్రపాలిత ప్రాంతం ఏది? 4 లక్షద్వీపులు. 2011 జనాభా లెక్కల ప్రకారం ఎస్టీ జనాభా తక్కువగా ఉన్న రెండో రాష్ట్రం ఏది? 2 తమిళనాడు. 2011 జనాభా లెక్కల ప్రకారం దేశంలోని ఎస్టీ జనాభా ఎంత? 3 10.43 క్రోర్స్. భారతదేశంలోని మొత్తం జనాభాలో ఎస్టీ జనాభా శాతం ఎంత? 2 8.6%. మొత్తం జనాభాలో ఎస్టీ జనాభా శాతం 8.6%. అదేవిధంగా 2011 జనాభా లెక్కల ప్రకారం దేశంలోని ఎస్టీ జనాభా ఎంత అని అంటే 10.43 క్రోర్స్. 2011 జనాభా లెక్కల ప్రకారం ఎస్టీ పురుషుల జనాభా 1 5.24 క్రోర్స్. 2011 జనాభా లెక్కల ప్రకారం ఎస్సీ మహిళల జనాభా ఎంత? 2 9.79 క్రోర్స్. 2011 జనాభా లెక్కల ప్రకారం ఎస్సీ జనాభా 1 20.14 కోట్లు. 2011 జనాభా లెక్కల ప్రకారం ఎస్సీ పురుషుల జనాభా 3 10.35 కోట్లు. కింది వాటిలో ఎస్సీలు లేని కేంద్రపాలిత ప్రాంతం ఏది? 3 అండమాన్ నికోబార్ దీవులు. 2011 జనాభా ప్రకారము భారతదేశ జనాభాలో ఎస్సీ జనాభా శాతం ఎంత? 2 16.6%. 2001 జనాభా లెక్కల ప్రకారం దేశంలో ఎస్సీ జనాభా 1 16.66 కోట్లు. 2011 జనాభా లెక్కల ప్రకారం గ్రామాల్లో ఎస్సీ జనాభా శాతము 3 18.5%. 2011 జనాభా లెక్కల ప్రకారం పట్టణాల్లో ఎస్సీ జనాభా శాతము 2 12.6%. 2011 జనాభా లెక్కల ప్రకారం ఎస్సీల లింగ నిష్పత్తి 1 945.